అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక కొత్త వీడియో చూపించాలనే ఆలోచన కలిగింది. ఈ మధ్య నేను Satya Sri creations అని పెట్టాను. దాంతో అనేక వీడియోలు తీస్తున్నాను. తర్వాత మరి అందరూ చేస్తున్నారు కదా అనే ఉద్దేశంతో నేను కూడా ఒక వంట కార్యక్రమాన్ని చేస్తున్నాను. అది మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నాను. ఇది నేను శ్రీకాకుళంలో ఉంటున్నాను. నేను నా గురించి మీకు తెలిసిందే, నేను రిటైర్డ్ తెలుగు టీచర్ని. అలాగే వీడియోలు ఈ మధ్యన చేస్తున్నాను. ఇక్కడే ఉంటున్నాను నేను. అలాగే నా రండి మీకు చూపిస్తున్నాను నా గది. నేనుండే గది ఇదండి. నేను ఇక్కడ పడుకొని నా పుస్తకాల ర్యాక్ ఉంది. ఈ ర్యాక్లో నుంచి అంశాలను చదువుకుంటూ నా ర్యాక్లో నా పుస్తకాల్ని చూస్తూ అంశాలు చెప్పుకుంటూ రాస్తూ, ఎక్కువ సమయం నేను నడవలేను కాబట్టి ఎక్కువగా పడుకొని చదువుకొని సాయంకాలం వేళ కార్యక్రమాలు చేస్తున్నాను. నాకు వచ్చినటువంటి అవార్డులు, నేను ఐటీడీఏలో పనిచేశాను, ఉత్తమ ఉపాధ్యాయుడిగా వచ్చింది. అలాగే కళింగోత్సవం అనే కార్యక్రమాన్ని రిసోర్స్ పర్సన్గా చేశాను. తర్వాత శిక్షణా కేంద్రంలో డిఆర్పిగా కూడా పనిచేశాను. ఇదండి మా వంటగది. ఇదో వస్తున్నాను, అక్కడనే ఉన్నాను. నాకు తోడుగా మా బాబున్నాడు. ఆదివారం మనకి, మనం ఎన్ని చెప్పుకున్నా ఎన్ని గ్రంథాల్లో ఆదివారం మంచిది కాదన్నా సరే, మనం ఆదివారం అనేసరికి చేపల మార్కెట్కో చికెన్ మార్కెట్కో మటన్ మార్కెట్కో వెళ్ళి తెచ్చుకోవాల్సి. అయితే నాకు ఆరోగ్యం బాగులేక ఈ రెండు కాళ్ళకి ఆపరేషన్ అయింది కాబట్టి మరి మాంసాహారానికి ప్రాధాన్యత ఇవ్వాలనడంతోనే మరి ఈరోజు వంజరాలు, చిన్న వంజరాలు మీకు తెలుసు కదా, చేపల్లో చాలా శ్రేష్టమైనవి, రుచికరమైనవి. అలాగే మాంసాల కంటే చేపలు అనేవి ఈనాడు మంచిదని వైద్యులు కూడా సలహా ఇస్తున్నారు. తీసుకొచ్చాను, ఇదిగోండి రెడీ చేసి ఉంచాను. దానికి సంబంధించినటువంటి మసాలా పదార్థాలన్నీ కూడా రెడీగా చేశాడు మా బాబు. అయితే మా బాబు ఎంఎస్సి ఆర్గానిక్ చేశాడు, ఉద్యోగాన్ని చేస్తున్నాడు విజయవాడలో. ఒక పది రోజులు నాకు సహాయం అని వచ్చాడు. మా ఆవిడ పని మీద విజయవాడ వెళ్ళింది మా పాప దగ్గరికి. అందుకు మేమిద్దరం అయిపోయాము. ఎలా ఉంటుందో ఒకసారి మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి అంటారు, కడాయి కళాయి అని అంటారు. అది నాకు తెలిసినట్టుగా వండుతున్నాను. ఒక గరిటెడు నూనె వేసాను, గరిటెన్నర వరకు నూనె వేసాను. ఎందుకంటే అర కేజీ చేప ముక్కలు కాబట్టి గరిటెన్నర వరకు వేసాను. తర్వాత అది వేడెక్కిన తర్వాత అయితే ఇప్పుడు కళాయి పెట్టాను. కళాయిలో ముఖ్యంగా చేప ముక్కలు వేస్తున్నాను చూడండి. ఈ చేప ముక్కల్ని ఆయిల్లో వేస్తున్నాను. ఎప్పుడైతే నాకు ఒంట్లో బాగలేదో, అలాగే పిల్లలు పై చోట్ల ఉన్నారో, వెళ్ళి రావడానికి నేను అవ్వదో వేసాను. అయితే దీనికి సంబంధించినటువంటి మీ మసాలా అన్నీ కూడా రెడీ చేసి ఉన్నాయండి. ఇందులో ఉల్లి ఇగోండి చూడండి, ఉల్లిపాయ ముద్ద, తగినంత జాపత్రి, కారము, ఉప్పు, ఈ లవంగ పువ్వు, మనకి ఏవో తెలిసినవి. చేపలు మాంసానికి ఆయిల్ మసాలా తగినంత వేపి ఉప్పు చూస్తే రుచిగా ఉంటుంది. కూరగాయలకి అయితే చాలా కష్టపడాలి, కానీ మాంసానికి పెద్ద కష్టపడక్కర్లేదని నా ఉద్దేశం. కాబట్టి చాలామంది ఇప్పుడు నల్లబియ్యం పాకం అంటారు కదా, మగవాళ్ళు వండితే కొందరు చేసినటువంటి వంటలకు నిజంగా ఫిదా అయిపోవాలి, అలాంటి వంటలు వండుతుంటారు. అయితే ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఇగో నేను వాకర్తో ఉన్నాను, వాకర్తో కలిపి వండుతున్నాను నేను పరిస్థితి. అయితే ఈ రుచికరమైనటువంటి ఈ చేపలు వండడంలో కూడా చాలామంది చెయ్య అంటారు. కొంతమంది అలా అలా వేస్తే దానికి గొప్ప రుచి వస్తుంది. పెద్ద ఎక్కువ నూనె పోసేయక్కర్లేదు, మసాలా పోసేయక్కర్లేదు, రుచి వస్తుంది. అలాగే మన నేను ఈ మధ్య ప్రాక్టీస్తో కొంతవరకు పర్వాలేదని అనుకుంటున్నాను. ఈ వంజరం చేపలు ఈరోజు వండి మీకు చూపిస్తున్నాను. మరి ఎన్నో వీడియోలు చేసినా ఇలాంటివి ఒకటి చేస్తే ఆ వ్యూయర్స్ కొద్దిగా నచ్చుతారనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మసాలా ముద్దని వేస్తున్నాను తగినంత. ఈ మసాలా ముద్ద తగిన వేడిలో చేప ముక్కలకి పట్టేటట్టుగా మనం చెదరకుండా దీన్ని మనం వేపుకోవాలి. అలాగే దీనికి ఈ పులావ్ పువ్వుని, జాపత్రిని వేస్తే కొంచెం సుగంధ ద్రవ్యాలు, ఈ సుగంధ ద్రవ్యాలు వేయడం వల్ల కూడా అందులో ఉండే నీసు వాసన పోయి ఒక రకమైన మంచి వాసన వస్తుందనే భావన. వంటిల్లే వైద్యశాల అన్నారు. ఈ మసాలాలో కూడా అనేక రకాల లాభాలు ఉన్నాయి. అల్లం, తెల్లుల్లి, మిరియాలు ఇవన్నీ కూడా ఈ మధ్యన మనకు వచ్చినటువంటి కరోనా సమయంలో ఇవన్నీ ఘాటు పదార్థాలు కూడా కరోనా తగ్గిందనే భావన కొందరిలో కలిగింది. కాబట్టి ఈ మసాలా దినుసులు కూడా మన ఒంటికి మేలు చేస్తాయి. తర్వాత కారాన్ని చూడండి, తగినంత వేస్తున్నాను. కారాన్ని తగినంత.
అలాగే ఉప్పును కూడా చూడండి, తగినంత వేస్తున్నాను ఉప్పును. ఇప్పుడు వేసిన తర్వాత ఏపి మళ్ళీ చాలకపోతే తర్వాత చూసి వేయచ్చు. కాబట్టి ప్రస్తుతానికి ఇవన్నీ మిశ్రమంతో చేస్తున్నాను. చాలా మనం ఇంత ముందంటే అల్లము, వెల్లుల్లి ఇవన్నీ చితకొట్టుకొని ఆడవాళ్ళు అయితే చేసుకుంటారు. అది చాలా రుచికరంగా ఉంటుంది. మనకి రుచికరంగా ఉండాలంటే ఈ మసాలాని మనం దీంట్లో వేసినట్లయితే మరి చక్కటి రుచి వస్తుంది. వాళ్ళు కూడా క్వాలిటీగా తయారు చేస్తారు, మనకి రెడీమేడ్గా కావాలని. కాబట్టి ఈ మసాలా దినుసులను కూడా వేసినట్లయితే కూరకు మరింత హంగ్ అనేది వస్తుంది. చేపలను వేపడం జరుగుతుంది. చేపలు వేగామనుకుంటున్నాం. దీనికి తగినంత నీటిని మనం కలుపుతున్నాం. ఇప్పుడు అదే మసాలాలో ఉన్నటువంటి నీటిని అది కలిపినట్లయితే ఇప్పుడు నీటిని పోస్తున్నాను. ఇదిగోండి చూడండి, దీన్ని తగినంత నీరు పోసాము. నీరు పోసిన తర్వాత ఒక పావు గంట దీన్ని ఉడికించినట్లయితే మనకి తగినంత రెసిపీ ఉండి తినడానికి అనుకూలంగా ఉంటాయి. కాబట్టి దీన్ని మూత పెట్టి ఒక పావు గంట విడిచిపెడదాం. ఓకే, నిమిషాలు అయిపోయింది. ఒకసారి చూద్దాం ఎలా ఉందో. చూడండి, బాగానే వచ్చింది అనుకుంటున్నాను. ఆ మాత్రం రెసిపీ ఉంటే కూరకి బాగుంటుంది. కూర అయిపోయిందండి. ఇప్పుడు మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే మనం తినడానికి సిద్ధంగా ఉంటుంది. వండింది డైనింగ్ టేబుల్ మీదకి వచ్చిందండి. ఒకసారి దీని తాలూకా రుచి చూద్దాం. ఒక ముక్క వేసుకొని రుచి చూస్తాను ఎలా ఉందో. అబ్బబ్బబ్బబ్బబ్బా, సూపర్ సూపర్, చాలా బాగుంది చాలా బాగుంది అని నేను అన్ను. పర్వాలేదు తినడానికి. అయితే చేప మంచిది కాబట్టి, వంజరం వజ్రాయుధం లాంటిది కాబట్టి ముక్క చక్కగా వస్తుంది, తినడానికి బాగుంటుంది. మరి నేను ఓపికతో మీ అందరినీ విసిగించినందుకు క్షమించాలి. మీరు ఓపికతో చూసినందుకు ధన్యవాదాలు.